తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుకుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మీనరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అలానే ఈ రాశి వారికి సంబంధించి కానీ ఆదాయం, వ్యయం, రాజపూజ, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీనరాశి అంటే పూర్వాభాద్ర నక్షత్రము నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రము నాలుగు పాదాలు, రేవతి నక్షత్రము నాలుగు పాదాలు కలిస్తే మీనరాశి. ఆదాయము పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యత రెండు, అగౌరవము నాలుగు. మీనరాశి వాళ్లకు ఈ సంవత్సరము చాలా అంటే చాలా బాగుంది. ఏల్నాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా, రాహు ఇందులో ఉండినా కూడా, మీనరాశిలో రాహువు అనేటువంటిది ఉన్నా కూడా ఈ రాశి వాళ్లకు మెరుగైనటువంటి ఫలితాలు మిగతా గ్రహాలన్నీ కూడా ఇవ్వబోతున్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఊరికే మానసికంగా నాకు ఇలా ఉంటుందేమో అలా ఉంటుందేమో అనేటువంటి దీంతో కొంతమంది ఉంటారు. తప్పు కాదు, ఆ రాశి యొక్క తత్వం అట్లాంటిది. అయితే లేదు, ఖచ్చితంగా బాగుంది, అన్నీ శుభ ఫలితాలే ఉన్నాయి, ధనలాభం ఉంది, కీర్తి ఉన్నది, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవడం ఉన్నది, ధర్మకార్యాలలో పాల్గొనడం ఉన్నది. అనుమానముతో కాకుండా ఖచ్చితముగా నాకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో గనక వీళ్ళు ముందడుగు వేశారు అంటే జయము కలుగుతుంది గాక. ఏదైనా మనము అనుమానం చేస్తూ ఏ పని చేయరాదు. అనుమానిస్తూ ఏ పని చేసినా అది అనుమానంగానే ఉంటుంది. దృఢ సంకల్పముతో ఇది నాకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఎప్పుడైతే చేసుకుంటామో వీళ్ళకి ఖచ్చితంగా యోగవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. దృఢంగా ఉండాలి అంటే, దృఢంగా అంటే ఏమిటి అంటే నిబద్ధతతో ఖచ్చితంగా నాకు మేలు జరుగుతుంది అని దృఢమైనటువంటి సంకల్పముతో ఉండాలి అని. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది, ఉండకుండా ఉండదు కదా, తప్పకుండా ఉంటుంది. అయితే ఏల్నాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి ఏల్నాటి శనిలో కూడా ఉన్నతమైనటువంటివే ఇస్తూ ఉండినా అక్కడక్కడ ఏవో చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉన్నట్టుండి స్ట్రక్ అయినట్టుగా ఏదో కొంచెం మధ్యలో కాస్త చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చును ఏలినాటి శని ప్రభావం వలన. అయినా మేలుగానే ఉంటుంది. అవి కాస్త కొంచెము ఈ నెల జరగాలి ఒక పని అని అనుకున్నది ఒక నెల ఆలస్యముగా జరగవచ్చును. కొంచెం కాలం కలిసి రాక సరేలేని ఊరుకోవడం జరుగుతుంది. కానీ నెక్స్ట్ మంత్ జరుగుతుంది. అబ్బా అప్పుడు జరగాల్సింది ఇప్పుడు జరిగింది అని మళ్ళీ సంతోషిస్తారు. అనుకూలవంతముగానే ఉన్నది. ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అకాల భోజనాలు అనేటువంటివి మంచిది కాదు. సకాలములో భోజనం చేయటం అనేటువంటిది చాలా అవసరం ఈ రాశి వాళ్ళకు. ఎందుకంటే ఈ రాశి వాళ్లకు ఒక్కోసారి సమయానికి తిందామంటే కుదరదు. ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళటము చేయటము, టైం తప్పించి తింటూ ఉంటారు కొంతమంది. ఆ టైం తప్పించి తినటం వలన అనారోగ్య పాలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితముగా ఒకే సమయానికి గనక రోజు ఆహారం తీసుకోవడం గనక వీళ్ళు చేశారు అంటే పూర్ణముగా ఆరోగ్యము బాగుండి అనుకున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి గాక.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి, భూములకి సంబంధించి?
రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వాళ్లకు యథావిధిగా మామూలుగా జరుగుతుంది ఈ రాశి వాళ్లకు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఒకటి ఉంటుంది, కానీ మళ్ళీ శని మంత్రి కూడా శనే కదా. కనుక కొంత అనుకూలవంతముగా కొన్ని చోట్ల ఇస్తాడు, కొన్ని చోట్ల కొంచెం అధిక శ్రమ పొందినా తక్కువ ఫలితాలు ఇస్తాడు. అలా మధ్యస్థంగా ఉంటుంది రియల్ ఎస్టేట్ సంస్థల్లో. విద్యార్థిని విద్యార్థులు కొంచెం బాగా శ్రమపడి చదవాలి. ఈ రాశి వాళ్ళు బాగా చదివితే మేలు జరుగుతుంది. సినీ రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి ఈ రాశి వాళ్ళు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి ఇది ఉన్నది అనేటువంటిది సుస్పష్టము. ఇక వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకొని ముందుకు వెళితే మంచిది ఎవరైనా కూడా అనేది తెలియజేస్తున్నాను.
అంటే ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
ఈ రాశి వాళ్లకు మేలు జరగాలి అంటే కొంచెము మామూలుగా ఈ తైలాభిషేకాలు చేసుకోవటము, ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో ఇలవేల్పును ఎక్కువగా ఆరాధన చేస్తే మంచిది. ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఇంకా మంచిది తెలియజేస్తున్నాను.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.